ఏంటంటే మన సినిమా బాగాలేదని చెప్పేదాన్ని కథ బాగాలేదు, బోర్ కొడుతుంది, క్లైమాక్స్ బాగాలేదు, ఏదో ఒకటి చెప్తాము. ఇక్కడ ఏ లోపం కనిపిలా సినిమాలో. ఇది ఇంత పర్ఫెక్ట్గా ఫ్లో ఒక సినిమా ఎలా వచ్చింది, అది ఇంత గ్యాప్ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇద్దరు డైరెక్టర్లు చేసి ఎలా వచ్చింది అనేది చాలా మంది సర్ప్రైజ్ అయ్యారు. ఇది ఇద్దరు ఇలా చేసినట్లేదు, ఒకే ఫ్లోలో ఉన్నట్టు ఉందని. సో అంత బెస్ట్ ఫిలింలో ఇంకెక్కడో చెప్పాలి అనుకుంటే ఇంకా చెప్తారు కదా, ఇంక నీ బొట్టు బాగాలేదు, లేకపోతే
నువ్వు సరిగ్గా జుట్టు దువ్వుకోలేదు,
అలాగే ఏదో ఒకటి అలంకారం మీద చెప్పారు కానీ సబ్జెక్ట్ మీద చెప్పాలి. So that is the biggest plus. So cinema చూసేవాడికి సబ్జెక్టే కనెక్ట్ అవుతుంది ఎప్పుడు. రేపు మళ్ళీ ఇప్పుడు ఓటీటీ రిలీజ్ అవుద్ది, ఎంతమంది చూస్తారు చూడండి ఓటీటీలో, అండ్ కోట్ల మంది చూస్తారు.
కోట్ల మంది చూస్తారు, ఎందుకంటే ఇంకా మిస్లీడ్ చేయడానికి అక్కడే ఉండదు కదా, ఓటీటీ మీద మిస్లీడ్ చేయలేరు.
అవును సార్, ఇప్పుడు నిన్న టికెట్ ప్రైస్ అంతా తగ్గింది, సో ఫ్యామిలీస్ రావడం మొదలు పెట్టారు, వర్షాలు ఆగిపోయింది. ఇప్పుడు థియేటర్ సైడ్ చూస్తే heavy crowd, heavy crowd and పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఆ వుల్ఫ్ సీన్కి అండ్ టైగర్ సీన్కి రిపీట్లో ఎంజాయ్ చేస్తున్నారు.
అది నిజంగా children scenes, ఉండాలి మాత్రం.
children scenes and enjoy చేస్తున్నారు. అవును సార్,
చైల్డ్ ఎంటర్టైన్మెంట్ లేకపోతే అంత పెద్ద హీరోకి
ఒక సూపర్ స్టార్ అవ్వాలంటే any hero who can do comedy can become super star sir, entertain.
entertain
So అది పవన్ సార్కి మన అందరికి ఇష్టం, పవన్ సార్ ఎంత హ్యూమర్ చేస్తారని.
Hundred percent.
So లక్కీగా సార్తో ఎంత టెన్షన్లో ఉన్నా కూడా ఆ సీన్స్ పెట్టి చేయించగలిగాను. Sir was very happy to do that scene.
Exactly. Part two వరకు మనం మాట్లాడాలంటే ఏంటి మీరు విచిత్రాలు ఏమైనా జరిగే అవకాశం ఉందా?
ఎస్ సార్,
ఏదో వింటున్నాను నేను, అడిగితే బాగుంటుందో లేదో అన్నది ఒక ఆలోచన ఉన్నది, కానీ అడగకపోతే మీరు
lead part two lead already ఉంది కదా సార్. ఫస్ట్ పార్ట్ లో ఎండ్ చూపించింది దాని రోలింగ్ టైటిల్, చాలా మందికి అది కనెక్ట్ అవ్వాలి, ఇంకా అర్థం కాల.
ఏంటది?
మీరు పార్ట్ టూ రోలింగ్ టైటిల్ చూసారా అందరూ?
ఎక్కడ చూడడం, మీ మీ ఆడియన్స్ తోస్తే అవతలకి.
రోలింగ్ టైటిల్ మొత్తం బ్రిటిష్ ఫ్లాగ్ ఉంటుంది part two full British flag.
British flag,
ఒక బ్రిటిష్ ఆర్మీ వీరమల్లుకి సరెండర్ అవుద్ది. సో మన ఇండియన్ కల్చరు ఇప్పుడు కోహినూరు ఉండేది బ్రిటిష్ దగ్గర.
అవును.
సో మన ఇండియన్ కల్చరు మన అన్ని సగం డిస్ట్రాయ్ చేసింది మొఘలు, మిగతా వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయారు. సో పార్ట్ టూలో బ్రిటిష్ వాళ్ళు అంటారు.
ఓకే, అంటే ఎక్కడో ఎనానిమస్ గా వినిపించినవే కదా మేము అడుగుతాం, పూర్తిగా తెలియనివి వినిపిస్తున్నవి ఇది నిజమేనా అండి అని అడగడం తప్పులేదు కదా, ఇది కరెక్టేనా మీరే కదా క్లారిఫై చేయాలి.
అవును సార్.
pawan kalyan గారి అబ్బాయి సెకండ్ పార్ట్ టూలోనే ఎక్కడో వచ్చే అవకాశం ఉన్నది, కనిపించే అవకాశం ఉన్నది, ఇది ఇదే ఇంట్రడక్షన్ ఫిల్మ్ అవుతుంది ఆయనకి అని ఎక్కడో ఓ చిన్న మర్మరింగ్ స్టార్ట్ అయింది ఇండస్ట్రీలో, అది నిజమేనా?
నాకు ఐడియా లేదు సార్, ఇప్పుడు ఇప్పుడే మీరు ఫస్ట్ టైం మీరు చెప్తున్నారు ఇది, అలా అనుకోలేదు. మన ఇంకా దాని మీద వర్క్ స్టార్ట్ అవుతుంది సార్. ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ షూట్ చేస్తున్నాము, మిగతా కన్క్లూషన్ ఎలా ఫినిష్ చేస్తామంటే ఒక టూ మంత్స్ వర్క్ ఉంటుంది, pre production work three months work ఉంటుంది. ఆ టూ త్రీ మంత్స్లో మనం దీన్ని ఎలా బెటర్ చేస్తాం. ఇంకా ఇప్పుడు రిజల్ట్ ఉంది కదా, ఎందుకు ఫ్రెష్గా పెట్టుకున్నాం అంటే పార్ట్ వన్ ఇప్పుడు జనాలు ఎలా తీసుకున్నారు, ఎలా రిసీవ్ చేశారు, పార్ట్ టూలో ఏం ఎదురు చూస్తారు అని కొంచెం ఒక వ్యాలిడేట్ చేసి దాని తర్వాత స్టార్ట్ అవటమే సార్.
ఓకే.
సో అలా చేయొచ్చు అంటే కరెక్ట్ డిసిషన్గా ఉంటుంది, ఇప్పుడు దాకా అనుకోలేదు అది సార్.
సో అక్కడ ప్రపోజల్ ఏం లేదు.
అఫ్ కోర్స్ సార్ ఏదో పెద్ద లాంచ్ పెద్ద లాంచ్ చేస్తారు, సో అది ఐడియా లేదు నాకు.
అవునా?
Some big launch will be there.
Why can't be part two of Hari
అదే సార్, దానికి ఇప్పుడు ఐడియా లేదు సార్, ఇన్ఫర్మేషన్ లేదు, దానికి ఇన్ఫర్మేషన్ లేదు sir.
Okay
So too early and ఒక చాలా చిన్న సెన్సిటివ్ అనే విషయం ఇది.
కానీ మీరు, మీ హీరో గారు, మీ నిర్మాత గారు ముగ్గురు కూడా చాలా మందిని నిద్రపోనివ్వకుండా చేశారే, దానికి మాత్రం నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నా.
sir. సార్ ఏమైంది సార్?
మీ ప్రత్యర్థులు, మీ రాజకీయ రాజకీయ వైరం ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా వారం రోజుల ముందు నుంచి అసలు సినిమా రిలీజ్ అవుతున్నదంటే అభిమానుల కన్నా వాళ్ళే ఎక్కువగా పాపం నిద్రలేమికి గురయ్యారు. అంటే ఎలా పేల్చేస్తాడో ఏంటో pawan kalyan గారు, అసలు మనం దీన్ని ఎలా తట్టుకోవాలి, ఏం చెప్పాలి అన్న దానికి మీరేం చేశారంటే ఒక ఐదు నిమిషాలు సరే దీని గురించి మాట్లాడుకోండి అని.
ఓ ఎలా ట్రో నెగిటివ్ చేయాలని.
ఎస్ ఎస్
సార్ అది మిక్స్డ్ రిపోర్ట్స్ అనేది ఎప్పుడు ఉంటుంది సార్, ఎవ్రీ పెద్ద పిక్చర్ ఉంటుంది, ఎనీ ఫిల్మ్ ఉంటుంది, ఎంత పెద్ద ఫిల్మ్ అయినా మిక్స్డ్ రిపోర్ట్స్ ఉంటుంది. సో దాటి అన్ని దాటుకొని హిట్ అవ్వడం అనేది పెద్ద విషయం sir.
Hundred percent hit అవడం అన్నది రెండు రకాలు jyothi krishna గారు.
so అవును సార్.
ఒకటి ఏంటంటే ఫైనాన్షియల్ గా సక్సెస్ అయ్యింది, బాగా డబ్బులు వచ్చింది, బాగా కలెక్ట్ చేస్తున్నది అని చెప్తున్నారు. అన్నిటికన్నా మించి pawan kalyan గారు నమ్మిన ఆ సిద్ధాంతం, సనాతన ధర్మం, హిందూ ధర్మం, ఇవన్నిటికీ సంబంధించి ఒక అద్భుతమైన ఒక మాస్టర్ పీస్ అన్నమాట. pawan kalyan గారు వెనకాతలు తిరిగి చూసుకుంటే నేను ఒక గ్రేట్ ఫిల్మ్ చేశాను అనే ఫిల్మ్ని మీరు ఇచ్చినందుకు మీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నా.
చాలా thanks sir. Thank you.
And part two మీరే డైరెక్ట్ చేస్తారనేది ఒక్కటి కన్ఫర్మ్ గా మాకు చెప్పేసి క్లోజ్ చేద్దాం.
ఇప్పటికి కొంచెం రెస్ట్ తీసుకోవాలి సార్, మళ్ళీ స్టార్ట్ అనుకోండి ఇంకా నిద్ర ఉండదు.
కాదు కదా, ఇంకో వన్ ఇయర్ వర్క్ బోల్డ్ ఉంది కదా.
అవును సార్, అవును.
వన్ ఇయర్ పట్టదా?
ఐడియా లేదు సార్, ఇప్పటికి ఇది లేదు. ప్లాన్ చేసి మీకు అనౌన్స్మెంట్ వస్తాయి కదా అని ఈ సినిమా వరకు సర్ప్రైజ్ అండి, సడన్ సడన్ సర్ప్రైజెస్ వస్తాయి మీకు.
Okay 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 Fantastic fantastic.
అదే సార్.
నేను పర్సనల్గా ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీరు pawan kalyan గారికి ఒక అద్భుతమైన సినిమాని, మరపురాని కథ, మరపురాని సినిమాని అందించారు. అండ్ హిందూ అయిన ప్రతి ప్రేక్షకుడు చూసి మెచ్చుకోవాల్సిన సినిమా, ఆర్కైవ్స్లో పెట్టవలసిన సినిమా, ఒక ఫర్ ఎవర్ ఉండాల్సిన ఒక మాస్టర్ పీస్ని ఇచ్చినందుకు మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ నా వ్యక్తిగత హోదాలో మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నా అండ్ అభినందనలు తెలుపుతున్నా. మీరు ఇలాంటి సినిమాలు చాలా ఇంకా ఎక్కువ తీసి మీకున్న పొటెన్షియల్ బాగా దీంట్లో ఓపెన్ అయింది కాబట్టి ఇంకా మీరు ఇలాంటి సినిమాలు చేసి పెద్ద పేరు తెచ్చుకోవాలి, ఒక గొప్ప డైరెక్టర్గా నిలదొక్కుకోవాలి ఇండస్ట్రీలో అని కోరుకుంటున్నాను sir.
Thank you so much sir, thank you. And మళ్ళీ చూస్తాం, పార్ట్ టూ యుద్ధ భూమిలో కలుస్తాం.
పార్ట్ టూ యుద్ధ భూమిలో కలుద్దాం. Sure sure.
Thank you sir, thank you.
ఇది jyothi krishna గారి తాలూకా ప్రయాణం మ్, హరిహర వీరమల్లుతో. అదంత సులభమైన పని కాదు. ఇది మామూలు రెగ్యులర్ కమర్షియల్ మాస్ మసాలా సినిమా కాదు. చాలా బుర్ర కావాలి, చాలా డబ్బు కావాలి, చాలా టైం కావాలి, చాలా శ్రమ పడాలి. అన్నిటికీ ఎదురొడ్డి విశ్వాసంతో సినిమాని డెలివరీ చేయాలి. అవన్నీ చేసే చేసిన jyothi krishna గారిని మనందరం కూడా చాలా మనస్ఫూర్తిగా అభినందించి ఆయనకి ఇంకా ముందు ముందు ఇలాంటి సినిమాలు తీయడానికి కావాల్సిన ఒక సహకారాన్ని మోరల్గా మనందరం అందించాలని కోరుతూ thank you very much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.